నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని టిడ్కో గృహాల నిర్మాణాలను వేగవంతంగా పూర్తి చేసి విజయదశమి నాటికి బీసీ కేటగిరీల డబుల్ బెడ్రూమ్ గృహాలను లబ్ధిదారులకు అందించనున్నామని కమిషనర్ వైభవ్ నందన్ తెలియజేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికను కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో సోమవారం నిర్వహించారు. నగరపాలక సంస్థ కమిషనర్ వైభవ్ నందన్ కార్యక్రమంలో పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గృహ నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయనున్నామని తెలిపారు. వివిధ కారణాల వల్ల లబ్ధిదారుడు కొన్ని గృహాలు మంజూరు కాలేదని, వాటి కోసం గతంలో చెల్లించిన మొత్తాలను తిరిగి లబ్ధిదారులకు అందిస్తున్నామని, వాటి కోసం గతంలో చెల్లించిన మొత్తాలను తిరిగి లబ్ధిదారులకు అందిస్తామని కమిషనర్ వెల్లడించారు.
ఇప్పటి వరకు నలభై ఏడు ఫిర్యాదులు ప్రజల నుండి స్వీకరించడం, అందులో ఎక్కువ మొత్తంలో ఇరవై ఫిర్యాదులు టిడ్కో ఇళ్లకు సంబంధించి. అయితే టిడ్కో ఇళ్లలో కొంతమంది గతంలో అలాట్ చేసి క్యాన్సిల్ అయినటువంటి వారు తిరిగి మరలా వారికి ఇల్లు కావాలని కానీ, అదేవిధంగా ఎవరికైతే బ్యాంకు రుణాలు మంజూ మంజూరు కాకపోవడం వల్ల ఇల్లు క్యాన్సిల్ చేశామో వారు తిరిగి వారి బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ తిరిగి ఇప్పించాలని అన్నారు. అయితే ఈ టిడ్కో ఇళ్ళకి సంబంధించి గత రెండు వారాల క్రితం గౌరవ పురపాలక శాఖ మంత్రులు అదేవిధంగా ఎండీ టిడ్కో గారి సమక్షంలో రివ్యూ చేయడం జరిగింది. అయితే ఏవైతే బి కేటగిరీ, సి కేటగిరీ అంటే three sixty five S F T, four thirty five S F T ఉన్నాయో వాటన్నింటిని కూడా ఇన్కంప్లీట్ బిల్డింగ్స్ అన్నింటిని కూడా విజయదశమి నాటికి కంప్లీట్ చేసి అందిస్తారని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఒక రూపాయికి సంబంధించినటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ దాదాపు పదిహేడు వేలకు పైగా కంప్లీట్ చేసి పది పన్నెండు వేల మంది పైగా వాటిని ఆక్యుపై చేసుకో చేసుకోవడం కూడా జరిగింది. మిగిలిన వారు ఇంకా ఇళ్లలో ఎవరైతే చేరలేదో వారందరికీ కూడా తెలియజేస్తున్నాము, ఇల్లు మీకు అలాట్ చేసిన తర్వాత మీరు వచ్చి మీ ఇళ్లలో చేరాలి, లేకపోయినట్లయితే వాటిని నోటీసులు ఇచ్చి వాటిని క్యాన్సిల్ చేసి వేరే వారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి లబ్ధిదారులు ఎవరికైతే ఇల్లు ఇప్పటికే టిడ్కో ఇల్లు ఇచ్చి ఉన్నారో వారందరూ కూడా వచ్చి వెంటనే ఆ ఇల్లులో చేరాల్సిందిగా తెలియజేస్తున్నాము. లేనట్లయితే పద్ధతి ప్రకారం మీకు ఆ ఇల్లుని క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి పబ్లిక్ రోడ్స్లో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ని తొలగించమని చెప్పి, అదేవిధంగా అనాధికారిక నిర్మాణాలపైన చర్యలు తీసుకోమని చెప్పి ఇచ్చున్నారు. ఖచ్చితంగా వాటి ప్రకారం తీసుకుంటాము. ఈరోజు కూడా ఇప్పుడు రామ్మూర్తి నగర్లో రెండు బిల్డింగ్స్ డెమాలిషన్ జరుగుతూ ఉంది, ఎవరైతే అనాథరైజ్డ్ ఫ్లోర్స్ వేశారో అవన్నీ కూడా. అదేవిధంగా కోర్టులో కూడా క్రిమినల్ కేసులు ఫైల్ చేస్తున్నాం. ఇప్పటివరకు ముప్పై ఆరు బిల్డింగ్స్ పైన డిస్ట్రిక్ట్ కోర్టులో క్రిమినల్ కేసులు ఛార్జ్ షీట్లు ఫైల్ చేయడం, వాటికి నంబరింగ్ కూడా రావడం జరిగింది. వారందరూ కూడా సమ్మన్స్ కూడా ఇప్పటికే ఇచ్చున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ అనాథర అనాథరైజ్డ్ బిల్డింగ్స్ కానివ్వండి, అనాథరైజ్డ్ లేఅవుట్స్ పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఈ పబ్లిక్ హెల్త్కి సంబంధించి ఎక్కడైతే ఈ శానిటేషన్ సమస్యలు ఉన్నాయో అవి కూడా ఇచ్చారు, వాటన్నిటిని కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.